హలో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారంతా? ఈ రోజు మనకి వెయ్యివాకలో ఎంగేజ్ తోలకం అయితే వచ్చింది. అసలు ఎంగేజ్ తోలకం అంటే ఏంటి, అక్కడ ఎలా తోలుతారో, ఆ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుందో పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన వ్యాన్ కి డీజిల్ కొట్టించుకుని ఇంజిన్ లోకి పెట్రోల్ తీసుకుని స్టార్ట్ అయితే అయిపోయాను. ప్రజెంట్ కోరుకోలు అయితే ఉన్నాను. ఎదురుగా లెఫ్ట్ సైడ్ లో రోడ్ అయితే కనిపిస్తుంది కదండి, అదే చైతన్యపురం రోడ్డు. ఇటు నుంచి అయితే మన లోడింగ్ పాయింట్ చాలా దగ్గరగా ఉంటుంది. వైవాక ఇటు నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. రాజుగారు ఫోన్ చేసి వాటర్ వచ్చేసింది, ఇంకా రాలేదు ఏంట్రా బాబు అన్నారు. చూడండి, ఈ లారీ అడ్డంగా ఉంది. అవన్నీ దాటుకుని త్వరగా చెరువు దగ్గరికి అయితే వచ్చేసి ఇంజిన్ అయితే పన్నేసుకుని వాటర్ అయితే పట్టేసుకున్నాం. అక్కడ కనిపిస్తుంది కదా నా ముందు బండి, దానికైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. సరే మన వ్యాన్ కూడా వాటర్ పట్టేసాం, లోడింగ్ పాయింట్ లో పెట్టేద్దాం అనుకుంటే పంచర్ పడిపోయింది. మనం లోడింగ్ పాయింట్ కి స్పీడ్ గా రావడం వల్ల ఎక్కడో ఏ రాయో లేకపోతే ఏ మేకో దిగిపోయి ఉంటది దీంట్లో. అందుకే అంటారేమోనండి పెద్దలు, నిదానమే ప్రధానమని. చూస్తున్నారు కదా నా తిప్పలో వ్యాన్ కింద దూరి వెనకాల ఉన్న స్టెప్ టైర్ అయితే ఓడ తీసుకుంటున్నాను. ఆ రోడ్ల మీద కంకర రోడ్ల మీద అయితే పర్వాలేదు కానండి, మట్టి రోడ్లో కనుక పంచర్ పడితే అసలు అప్పుడు ఏం చేయాలో కూడా తెలియదండి. ఎందుకంటే జాకీ సెట్ అవ్వదు, ఒకవేళ సెట్ అయినా మట్టి నేల కాబట్టి దిగిపోతుంది అనమాట, మన బండి అనేది పైకి లేకదు. సో చూస్తున్నారు కదండి, ఏదోలాగా బోల్ట్ అయితే ఇప్పేసి స్టెప్ టైర్ లాగదాం అనుకుంటే ఏమో టైట్ గా పట్టేసి రావట్లేదు. ఇంక ఏదోలాగా వచ్చేసింది బాబు. అయ్య బాబాయ్, టైర్ గబగబా వేసేయాలండి బాబా, అసలు ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. రాజుగారు ఏమో ఎంతసేపు మారుతావురా అని అంటున్నారు. ఆయనకేం తెలుసు నా కష్టం, ఆయన కంగారు అయింది, నా కంగారు నాది. ఆ కంగారులో నేనేం చేశానంటే జాకీ పెట్టేసి పైకి లేపేసి బోల్ట్ ఇప్పుడు మర్చిపోయాను. మళ్ళీ సచ్చినట్టు లేపిన జాకీని కిందకి దింపుతూ ఉన్నాను. ఇంకా త్వర త్వరగా ఏమైనా సరే బోల్ట్లు ఇప్పేయాలని చెప్పేసి వీలు పెట్టించుకుని బోల్ట్ల మీద యుద్ధం అయితే చేశానండి. మొత్తం ఐదు బోల్ట్లు ఉంటే రెండు బోల్ట్లు బాగానే వచ్చేసినాయండి, మూడు బోల్ట్లు మాత్రం చుక్కలు చూపించినండి బాబు. బోల్ట్ల మీద యుద్ధం అయితే ముగిసింది. మళ్ళీ దింపిన జాకీని పైకి అయితే లేపుకుంటున్నానండి. జాకీ నన్ను ఎంత తిట్టుకుని ఉంటుందోనండి, ఒరే నీ కంగారులో నన్ను చంపేస్తున్నారా బాబు అనుకుంటూ ఉంటది. ఆ ఏం కదలే రెండు నిమిషాలు ఓపు పట్టుకో అని చెప్పేసి జాకీ అయితే స్పీడ్ గా లేపేసానండి. తర్వాత లూజ్ చేసుకున్న బోల్ట్ అన్ని ఒకటి ఒకటి స్పీడ్ స్పీడ్ గా తిప్పేసుకుంటున్నానండి. వీలు బిట్తో పని అవ్వట్లేదని చేత్తో అయితే కొంచెం స్పీడ్ గా తిప్పేచ్చని ఏదోలాగా కింద మీద పడి బోల్ట్ అన్ని ఇప్పేసానండి. ఒక బోల్ట్ మాత్రం లాస్ట్ బట్ లీస్ట్ అని నువ్వు ఎంత తిప్పినా నేను రానంటుంది. బోర్డు మీద తిప్పినట్టు తిప్పేసానండి దాన్ని. వెంటనే టైర్ తీసి పక్కన పడేసి ఏదో పని అయిపోయింది పక్కన ఆడుకో అని స్టెప్ టైర్ ఉంది కదండి, రామ్మ బుజ్జి కన్నా అని తీసుకెళ్లి ఫిట్ చేద్దాం కదా అనుకుంటే ఇదేమో సరిగ్గా ఎక్కట్లేదు. ఎక్కట్లేదా అనుకుంటే అది ఎక్కడానికేమో కింద ప్లేస్ సరిపోవట్లేదు. కొన్ని జాకీలు ఎక్కుతుందా అనుకుంటే జాకీ అయిపోయింది. దీన్ని ఇలా కాదని చెప్పేసి టైర్ బయటికి తీసేసి మన టెక్నాలజీగా ఉపయోగించి ఎలా ఎక్కించాలని తెలివిగా ప్లాన్ వేసి టైర్ ని క్రాస్ గా పెట్టి ఏమైనా సరే ఎక్కించేయాలని, నువ్వు ఎందుకు ఎక్కో అని టైర్ మీద అరిచానండి. అంతే, దెబ్బకి టైర్ భయపడి ఎక్కేసింది. ఇంకా త్వర త్వరగా బోల్డ్ అన్ని ఫిట్ చేసి వీలు ఫిట్ తీసుకుని బోల్డ్ మీద యుద్ధం స్టార్ట్ చేశానండి. మనం బోల్డ్ ఫిట్ చేసుకున్నప్పుడు చాలా టైట్ గా ఫిట్ చేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ మరలపోయి బోల్డ్లు కూడా కొట్టేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఏదోలాగా కింద మీద పడి టైర్ అయితే ఫిట్ చేసామండి. ఇంకా జాకీ కూడా దింపేసుకుంటే పని అయితే అయిపోయినట్టే. అమ్మాయి సార్ ఏదోలాగా అయిపోయిందండి బాబా. త్వరగా నేను చేతులు చూసారా, అన్ని రోజులు మన రోజులు కాదు, అప్పుడప్పుడు పచ్చిరి పడి అనుకోండి ఇలా ఉంటది మా పరిస్థితి. టైర్ ఫిట్టింగ్ అయిపోయింది కాబట్టి లోడింగ్ అయితే పెట్టేశానండి. చేపలు చూడండి భలే ఎగురుతున్నాయి. ఇంకా కౌంటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వలముట వాళ్ళు వచ్చేసి వివేకేనండి. నా ముందు బండి అయితే ఇంకా లోడింగ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆ వ్యాన్ కి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఇంకా మన వ్యాన్ కూడా లోడింగ్ అయితే పెట్టేశామండి. ఈ ముఠ వాళ్ళు కూడా చాలా స్పీడ్ గానే వర్క్ అయితే చేస్తున్నారండి. లోడింగ్ చాలా ఫాస్ట్ గానే అయిపోతుంది. చూసారు కదండి, కనిపిస్తున్న విధంగా మన వ్యాన్ లోకి లోడింగ్ అనేది చేస్తున్నారు. చేపలలో లోడ్ చేస్తారని ఎంతమంది కొత్తగా చూస్తున్నారు కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తాను. చూస్తున్నారు కదండి, నా చేతిలో ఉన్న కట్ల పిల్ల ఎంత వెయిట్ వస్తుందో కామెంట్ అయితే చేయండి.
అలాగే ఈ శీలావతి పిల్ల కూడా ఎంత వెయిట్ వస్తుందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మన లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, అటు పక్క చెరువే ఇటు పక్క చెరువే. మన అన్లోడ్ పాయింట్ కూడా దగ్గరేనండి, ఎంత దూరమేమి కాదు. కానీ అక్కడ నెట్ కొట్టుడు ఎలా కొడతారో మీకు చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ కొట్టకుండా పూర్తిగా అయితే చూడండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. కనిపిస్తుంది కదండి, నా ముందు వ్యాన్ అయితే అన్లోడ్ చేస్తున్నారు. అక్కడ ఆ బండి అన్లోడ్ అవడమే మన బండి అయితే అన్లోడ్ చేస్తారు. చూసారు కదా, మన వ్యాన్ అయితే అన్లోడ్ చేస్తున్నారు. ఇద్దరు మనుషులు నెట్ట కొడుతుంటే ఇద్దరు మనుషులు సంచులు అయితే పట్టుకుంటున్నారు. ఇలా ఇద్దరు నెట్ట కొట్టి ఇద్దరు సంచి పట్టుకోవడం వల్ల ఎవరికి కూడా అంత భారం అనిపించదు. ఒకళ్ళే కొట్టి ఒకళ్ళే సంచి పట్టుకోవాలనుకుంటే ఒక వ్యాను రెండు వ్యాన్లు అయితే కొట్టగలం, కానీ ఎక్కువ వ్యాన్లు అయితే కొట్టలేము. కుర్రోళ్ళు మాత్రం చాలా స్పీడ్ గా నెట్ అయితే కొట్టేస్తున్నారు. అలా కొట్టేసిన బ్యాగులన్నీ చూడండి, వరుసెట్టి మనుషులుండి ఒకరి చేతిలో ఒకరు అందించుకుంటూ అన్లోడ్ పాయింట్ కి అయితే బ్యాగులు అయితే తీసుకెళ్తున్నారు. చూడండి, వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి మోస్తున్నారు. వాళ్ళందరి కోసం మీ అందరూ కూడా ఒక లైక్ చేసేయండి, నా కోసం ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తూనే ఉంటాను. చూస్తున్నారు కదండి, ఇదండి పాపం నెట్ట కొట్టి బ్యాగులు అలా చెరువులోకి తీసుకెళ్లి అన్లోడ్ అయితే చేస్తున్నారు కుర్రోళ్ళు. వీళ్ళందరి కోసం మీరు అందరూ కూడా తప్పకుండా లైక్ అయితే చేయండి, కుదిరితే షేర్లు కూడా చేయండి. ఆ కుర్రోడి చేతిలో బ్యాగ్ అయితే కనిపిస్తుంది కదండి, చెరువులోకి చేపలు అనేది ఈ విధంగా వదులుకుంటారు. ఇలా చేపల చెరువులోకి వదలడం ఎంతమంది కొత్తగా చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి. చూడండి, వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాగా కష్టపడుతున్నారండి. మా అన్లోడ్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది. అప్పుడు దాకా కూడా ఇలాగ ఎండలోనే మోస్తూనే ఉండాలి పాపం. చాలా మంది అనుకుంటారండి, ఇడికేంట్రా వ్యాన్ లో కూర్చున్నాడు సంపాదించేస్తున్నాడు అని. చూసారు కదా, ఇందాక టైర్ పంచర్ పడినప్పుడు నేను ఎంత కష్టపడి టైర్ అయితే మార్చుకున్నాను. అలాగే కూలి పనికి వెళ్ళిన వాళ్ళు కూడా వీడికేంట్రా గంట కష్టపడతాడు, రెండు గంటలు కష్టపడతాడు, ఏడు వందలు ఎనిమిది వందలు తెచ్చేసుకుంటాడు అని చాలా మంది అనుకుంటారు. కానీ ఏ పని అయినా గానీ ఆ కష్టం విలువ కష్టపడే వాడికి మాత్రమే తెలుస్తుందండి. నేను చెప్పింది రైట్ రాంగ్ కామెంట్ అయితే చేయండి. ఇంకోటి ఏంటంటేనండి, అసలు ఎంగేజ్ తోలకం అంటే ఏంటో చెప్తానన్నాను కదండి. దగ్గర దగ్గర తోలకం ఉన్నప్పుడు ఒకటి లేదా రెండు ట్రిప్పుల కన్నా ఎక్కువ తోలినప్పుడు దాన్ని ఎంగేజ్ తోలకం అనేది అంటాము. ఈ రోజు ఈ తోలకానికి వచ్చిన వ్యాన్లు నాలుగండి. ఒక్కొక్క వ్యాన్ ఆరేసి ట్రిప్పులు అయితే వేసాము. ఆరు ట్రిప్పులు వేసారు కదా, మీకు ఎంత కిరాయి వస్తుందని మీకు డౌట్ రావచ్చు. నేను ఈ రాజుగారికి చాలా ఇయర్స్ నుంచి తోలుతున్నానండి. సో ట్రిప్ ట్రిప్ కి కిరాయి అనేది ఏముండదు, మొత్తం కలిపి ఒకటే కిరాయి ఉంటుంది. ఇప్పుడు మధ్యాహ్నానికి అయిపోయింది కాబట్టి మా కిరాయి వచ్చేసి మూడు వేలే. ఒకవేళ సాయంత్రం దాకా ఉంటే ఇంకో వెయ్యి రూపాయలు అయితే కలిపి నాలుగు వేలు అయితే ఇస్తారు. కనిపిస్తున్న తమ్ముడు వాళ్ళు ఇద్దరు కూడా వీడియోస్ అయితే చూస్తారంట. Thank you so much తమ్ముడు, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇదండి లైఫ్ is youngest తోలకం ట్రిప్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా మనం తోలకం అయిపోయింది కాబట్టి మిగిలిన చేప పిల్లల్ని అదే చెరువులోకి వెనకైతే వదిలేస్తున్నారండి. కనిపిస్తున్న విధంగా చేప పిల్లలు ఎగురుతుంటే నా ఫీలింగ్ మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇన్స్టాగ్రామ్ పేజ్ ని, యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి అయితే ఉండండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని ఉండండి, ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. లాస్ట్ బట్ లీస్ట్ అన్నట్టు నా చేతిలో కనిపిస్తున్న ఈ రొయ్యలు ఏ కౌంట్ వస్తాయో కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే.